ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు పాలనలో తన మార్కు చూపిస్తున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ ఇలా కీలక శాఖలకు మంత్రిగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇక మంత్రిత్వ శాఖల నిర్వహణలోనూ డిప్యూటీ సీఎం తనదైన ముద్ర వేస్తున్నారు. తాజాగా వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని ఒక కొత్త కార్యక్రమం నిర్వహించాలని పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించారు. అందుకు తన సొంత నియోజకవర్గమైన పిఠాపురాన్ని వేదికగా ఎంచుకున్నారు. వినాయక చవితి పండుగ సమీపిస్తున్న నేపథ్యంలో వచ్చే వినాయక చవితిని అందరూ పర్యావరణ రహితంగా జరుపుకోవాలని Deputy CM Pawan Kalyan గారు పిలుపునిచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఈ న్యూస్ తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి ఇప్పటికే మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు క్యూ కడుతున్నారట. గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులను పవన్ కళ్యాణ్ గారికి వివరించే పనిలో పడ్డారట అందరూ. ఇకపోతే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారిని మాజీ సీఎం Ys Jagan గారు కలిసే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయట. భవిష్యత్తులో ఖచ్చితంగా ఇది జరుగుతుందని ఒక న్యూస్ వైరల్ అవుతోంది. దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రావాల్సి ఉంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు అటవీ పర్యావరణ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే పలు నిర్ణయాలు తీసుకున్నారు. శాస్త్రీయ విధానాన్ని అనుసరించి వ్యర్థాల నుంచి సంపదలు సృష్టించాలని పవన్ కళ్యాణ్ గారు ఇటీవల అధికారులకు సూచించారు. ఘన, ద్రవ వ్యర్థాల విషయంలో సృజనాత్మకంగా ఆలోచించి వాటిని పునర్వినియోగం చేసే పారిశుద్ధ్య సమస్యను అధిగమించవచ్చని పవన్ కళ్యాణ్ గారు ఇటీవల జరిగిన సమావేశంలో అధికారులకు దిశానిర్దేశం చేశారు. అలాగే పిఠాపురం, భీమవరం నియోజకవర్గంలో వ్యర్థాల నిర్వహణకు ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేయాలంటూ కాకినాడ జిల్లా పర్యటనలో అధికారులను ఆదేశాలు జారీ చేశారు పవన్ కళ్యాణ్ గారు.